హాయ్ అండి, టమోటా నిల్వ పచ్చడిని ఒకసారి ఇలా ట్రై చేయండి. కప్పు కొలతలతోటి పర్ఫెక్ట్గా వస్తుందండి. సంవత్సరం పాటు ఫ్రెష్గా ఉంటుంది. ఇలా నిల్వ పచ్చడి పెట్టుకున్నామంటే హాఫ్ కేజీ టమోటాలు నీట్గా వాష్ చేసుకొని తడేమీ లేకుండా తుడుచుకొని కట్ చేసుకోవాలండి. కప్పుతోటి 5 కప్పులు అయ్యాయండి టమోటా ముక్కలు. అదే కప్పుతోటి కొలుచుకోండి అన్నిటినీ. ముప్పావు కప్పు చింతపండు, పావు cup salt, half cup oil వేసుకోవాలండి. మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది ఈ క్వాంటిటీస్. ఈ గిన్నె ఇంకా స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి, టమోటాలు సాఫ్ట్గా ఉడికేంత వరకు. మరొక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చల్లారిన తర్వాత మిక్సీలోకి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనకి ఈ లోపు టమోటాలు కూడా సాఫ్ట్గా ఉడికిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ముప్పావు కప్పు కారము, కొంచెం పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. పసుపు ఆప్షనల్ మాత్రమే. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆవాలు, మెంతిపిండి కూడా వేసుకొని కొంచెం పలుకుగా మిక్సీ పట్టుకోవాలండి, మరీ మెత్తగా కాకుండా. తాలింపు కోసం ప్యాన్ పెట్టుకొని హాఫ్ కప్పు ఆయిల్, ఎండుమిర్చి, తాలింపు గింజలు ఒక 12 దాకా పొట్టు తీసుకొని వెల్లుల్లి వేసుకోండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని చక్కగా ఈ తాలింపును ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా పచ్చడిని కూడా ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి నిల్వ పచ్చడి, టమాటా పచ్చడి రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.